హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? వర్షం కురుతుందండి, మాకు పొయ్యి తడిసిపోతుందని పెక్స్ కప్పుతున్నానండి. ఈరోజు కూర అండి, కోడిగుడ్డు ఎండు చేప కూర వండుతున్నానండి. ఇందులో మామిడికాయ వేసి వండుతున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయ కట్ చేసేసానండి. అలాగే గుడ్లు ఉడకబెట్టేసి ఒలిసి పక్కన పెట్టానండి. ఎండు చేపలు కూడా శుభ్రం చేసి పక్కన పెట్టానండి. అన్నీ రెడీ చేసేసాను కదండి. ఇప్పుడు వంట మొదలు పెట్టుకుందామండి. మూకుడు వీటెక్కిందండి, ఆయిల్ పోసుకుందామండి. కోడిగుడ్లు ఎండు చేపలోనే ఆయిల్లో వేగించుకుంటే కూర బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందామండి. ఆయిల్ వీటెక్కిందండి. ఇప్పుడు కోడిగుడ్లు వేసుకుని ఫ్రై చేసుకుందామండి. కోడిగుడ్లు వేగినాయండి, తీసి పక్కన పెట్టుకుందామండి. ఈ కోడిగుడ్లు వేగిన నూనెలోనండి ఎండు చేపలు వేగించుకుందామండి. ఎండు చేపలు వేగిపోయినాయండి, తీసి పక్కన పెట్టుకుందామండి. అదే నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేగించుకుందామండి.
10 నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి. కొంచెం కళ్ళుప్పు వేసుకుందామండి. మామిడికాయ ముక్కలు కూడా వేసుకుందామండి. 5 నిమిషాలు ఇలా మగ్గనిద్దామండి. చక్కగా మగ్గనియండి. కొంచెం కారం వేసుకుందామండి. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి ఇలాగా. చక్కగా మగ్గనియండి. కొంచెం నీళ్ళు పోసుకుందారండి. కోడిగుడ్లు ఎండు చేపలు వేగించి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఈ కూరలో వేసుకుందామండి. కోడిగుడ్లు ఎండు చేపల కూర రెడీ అయిపోయిందండి. ఇప్పుడు భోజనం చేసిన తర్వాత అండి, నిన్న పొయ్యేసాం కదండి, ఇప్పుడు పేడతో అలుక్కొని ముగ్గులు పెట్టుకుందామండి.
మామిడికాయ ఎండు చేప కోడిగుడ్లు కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉందండి.
నిన్న పొయ్యేసాను కదండి, ఇంకా చెమ్మగా ఉందని అలకలేదండి. ఈరోజు పేడ తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ పేడతోటండి నీట్గా అలికేసండి ముగ్గులు పెట్టుకుందామండి.
ఈ విధంగా పేడతో అలుక్కుంటేనండి పొయ్యి చాలా నీట్గా ఉంటుందండి. ఇప్పుడంటే గ్యాస్ పొయ్యి మీద వండుకుంటున్నాం కానండి, ఈ పుల్లల పొయ్యి మీద వండుకుంటే కూరలు ఎంత రుచిగా ఉంటాయండి. పొయ్యికండి మొకర్ల కింద పెట్టుకుంటే అండి మంట బాగా తగులుతుందండి. పొయ్యి వేసుకున్న తర్వాత అండి ఇలా మొకర్లు పెట్టాను కదండి. ఇప్పుడు గిన్నె పెట్టుకుని చూసుకోవాలండి, ఎగిడి దిగుడుగా ఉన్నాయేమో చూసుకోవాలండి. కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ముగ్గులు పెట్టుకుందామండి. ఇప్పుడు ముగ్గులు పెట్టుకుందామండి. పొయ్యి ఎలాగుందో కామెంట్ చేయండి. పొయ్యి రెడీ అయిపోయిందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. Bye bye.